అందరికీ సండే వస్తే ఫండే అంటారు నాగార్జున గారు. కానీ నామినేషన్లో ఉన్న వాళ్ళకి సండే వస్తే ఒక భయంకరమైన డే అనమాట. సో ఫైనల్గా ఎవరు బిగ్ బాస్ నుండి వెళ్ళిపోయారు అని మనం అయితే మాట్లాడేసుకుందాం. This is Shravani, welcome to Johan Talks 15. So ఫైనల్గా మనమైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మన అందరికీ తెలుసు, నేనైతే ల్యాగ్ చేయాలి అనుకోవట్లేదు. వీడియో కూడా చాలా చిన్నగా మంచిగా పెట్టేద్దాం అనుకుంటున్నాను. నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే నాగార్జున గారు అంటే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారో అంత నాగార్జున గారి నుంచి అయితే మనకి ఆన్సర్ అయితే రానట్టు అనిపించింది. సో చాలామంది డిసప్పాయింట్ అయిపోయారనమాట ఆయన మాటలకి. ప్రేరణని అలాగే యష్మిని కూడా కొంచెం మందలిస్తారన్నట్టు అనుకున్నారు, కానీ వాళ్ళ గేమ్ కాబట్టి వాళ్ళు ఆడారు అని మాత్రం చెప్పేశారు సింపుల్గా. సండే వచ్చేసింది. సో కొన్ని గేమ్స్ అయితే కొంచెం ఆ ఎలిమినేషన్ మూడ్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి తెప్పించడానికి చాలా ఫన్ గేమ్స్, ఒక 2 ఫన్ గేమ్స్ అయితే నాగార్జున గారు ప్లే చేయించారనమాట. సో 2 ఫన్ గేమ్స్లో కూడా ఒకటి వచ్చేసి ఒక గేమ్ వచ్చేసి యాక్టర్స్ పేరు చెప్తారు, వాళ్ళ సినిమాలు నేమ్స్ చెప్పాలి అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్స్ చెప్తారు, ఆ పార్ట్స్ మనం టచ్ చేసి ఫైనల్లో ఫోన్ టచ్ చేయాలి అని. 2 గేమ్స్లో కూడా ఇద్దరు చెరొక గేమ్ గెలిచారనమాట. హ్యాపీగా అయితే వాళ్ళు గెలిచేశారు. అండ్ తర్వాత ట్యాగ్స్ ఇచ్చారు, కన్నింగ్, అలాగే వాళ్ళ చిరాకు తెప్పించే వాళ్ళు, దోమ స్వభావం కల వాళ్ళు, ఇలా ఇలా ఇచ్చుకున్నారు. శేఖర్ బాషా గారు అయితే చాలా కామెడీ చేశారు. దోమ అంటే ఇద్దరు అమ్మలు అని అలా మంచిగా నాకైతే గేమ్ అంతట్లో కూడా కొంచెం పీస్ఫుల్గా మంచిగా నడుస్తుంది. కామెడీ అంటే శేఖర్ బాషా గారి వల్ల అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య గారు. ఆదిత్య గారి గురించి కూడా నాగార్జున గారు యాక్చువల్గా ఎస్టర్డే మాట్లాడారు. అండ్ ఆయన నిన్న మాటలకి నాకు తెలిసి చాలా వరకు కిక్ అయిపోయారు. సో ఈరోజు అయితే చాలా డాన్స్ చేశారు, మంచిగా అన్నిటికీ సమాధానం ఇస్తూ స్క్రీన్ పైన కనబడడానికి అయితే చాలా ట్రై చేశారు అనుకోవాలి. ఆయన బెస్ట్ అయితే ఆయన బెస్ట్ ఇచ్చేసారనమాట. సోనియా గురించి అయితే మాట్లాడుకుందాము. సోనియా గురించి మాట్లాడుకోవడానికి వస్తే సోనియా అయితే విష్ణుప్రియకి ట్యాగ్ అయితే ఇచ్చింది. ఎందుకు అని అడిగితే నాకు సార్ తను నన్ను పోక్ చేస్తుంది, తను అందరికీ నా గురించి స్ప్రెడ్ చేస్తుంది, అది ఇది అని చెప్పుకొచ్చింది. నాకు అర్థం కాలేదు, పోక్ చేస్తుంది పోక్ చేస్తుంది అంటుంది, అదేమన్నా పప్పుచారులో తాలింపా చేయడానికి కాదు కదా. అంటే వాళ్ళు ఏం చేస్తారో అదే మాట్లాడతారు ఎవరైనా అని. 2 డేస్ నుంచి అంటే గేమ్ స్టార్ట్ అయిన తర్వాత నుండి 3 డేస్ వరకు ఆమె అందరి మీద అరుస్తూ అందరి నెగిటివ్ క్వాలిటీస్ చెప్తూనే ఉంది సోనియా. అండ్ నామినేషన్స్లో కూడా నామినేట్ చేసేటప్పుడు వాళ్ళు తిన చెప్పేది వాళ్ళు వినాలి తప్ప వాళ్ళు చెప్పేది తిన వినలేదు. నాకు తెలిసి సోనియా క్యారెక్టర్ ఏంటంటే ఒకళ్ళని ఏంటంటే జడ్జ్ చేయడానికి లేదంటే అందరినీ కమాండ్ చేయడానికి, తను ఎవరైనా మాట్లాడితే మాత్రం తీసుకోలేదు. నిన్న జరిగిన గొడవలో అయితే నాకైతే పర్సనల్గా చాలా సోనియాదే తప్పు అనిపించింది విష్ణుప్రియ కన్నా. అంటే విష్ణుప్రియ కూడా తను పాపం వెంటనే తను అనుకుంది నేను ఇలా మాట్లాడడం తప్పేమో అనుకుని, అండ్ నెక్స్ట్ తనకు నచ్చలేదేమో అని సారీ కూడా చెప్పింది. దాన్ని అంత ల్యాక్ చేయాల్సిన అవసరం అయితే సోనియాకి లేదు. కావాలనే సోనియా ఏదో చేద్దాం అనుకుని బ్యాడ్ అయిపోతుందని అయితే నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి నాకు సార్ ఆల్రెడీ తనకి హింట్ ఇచ్చారు కదా, ఇంకా కొంచెం ఆగుంటే నేను అర్థం చేసుకునేదాన్నేమో, తర్వాత మా ఇద్దరికి అంత ర్యాపో లేదు కదా అని. అది తన మాటలు కాదు, యాక్చువల్గా విష్ణుప్రియ అంటే సోనియాకి అంతగా పడలేదు. సోనియాకి మ్యాక్సిమం ఆ హౌస్లో ఎవరన్నా కూడా నచ్చినట్టు నాకైతే ఎక్కడా అనిపించలేదు, అందరూ నచ్చినట్టు. నిఖిల్ని కూడా, నిఖిల్ మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి తనని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసింది అని నేను అనుకుంటున్నాను. It's my feeling only. అంతేగాని ఎవరి మీదో ఎవరికో సాయం చేసేసే అంత గుణం అయితే సోనియాకు ఉందని నాకు అనిపించట్లేదు. ప్రతిదాన్ని ఆమె నెగిటివ్గానే మాట్లాడుతుంది డే 1 దగ్గర నుంచి కూడా. అండ్ సో నాకు బాగా నచ్చింది ఏంటంటే విష్ణుప్రియ నిన్న ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది ఇది అని, కానీ ఈరోజు అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఏంటి అంటే తనన్న పాయింట్ ఏంటి అనేది క్లియర్గా చెప్పింది. అండ్ టాపిక్ ఏంటి అనేది చాలా సింపుల్గా తేల్చేసింది. నేనేమనుకుంటున్నానంటే విష్ణుప్రియ మాట్లాడాలి అంటే ఎవరన్నా తప్పు చేసినప్పుడు ఒక రెండు మాటలు మాట్లాడి వాళ్ళు ఏదో అనుకుంటారని తిను ఎప్పుడైతే ఆపేస్తుందో ఆటోమేటిక్గా అవతల వాళ్ళు తప్పైనా సరే అదే కరెక్ట్ అన్నట్టు చేస్తారు. సో విష్ణుప్రియ కొంచెం డెవలప్ అయితే అంటే తన కామెడీ ఎంత ఉందో అంతా చూపించగలుగుతుంది. కానీ ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి. పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయితే విష్ణుప్రియ గెలుస్తుందని నా ఫీలింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీత, అలాగే ప్రేరణ. ప్రేరణ కూడా ఎలా అంటే నేను ఏం చేసినా కరెక్టా లేదా తప్పా అనే డైలమాలో ఉండిపోయింది. ప్రేరణ కూడా చాలా అతి చేస్తుంది. అంటే గేమ్ దానికన్నా కూడా కొన్ని విషయాలు ఎక్కువ చేస్తుంది. అవి తగ్గించుకుంటే మేబీ తిను కూడా మంచిగానే హౌస్లో ఉండొచ్చు అని నా ఫీలింగ్. అలాగే యష్మి మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నిన్న కానీ సాటర్డే కానీ సండే కానీ నాకు సార్ వచ్చినప్పుడు తనకి ఎంత కోపం వచ్చినా ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంది. ఆ 5 డేస్ కూడా క్లాప్స్ కొడతానే ఉంది. కొట్టి కొట్టి పాపం ఆ పిల్ల చేతులు నొప్పెట్టాగిందో, లేకపోతే కొడితే డాక్టర్ చేతులు అలా క్లాప్స్ కొడితే చేతులకి ఇబ్బంది అయిద్దని డాక్టర్ ఏమైనా సజెషన్ చేస్తే ఆమె క్లాప్స్ కొట్టడం మానేస్తుందో నాకు అర్థం కాలేదు. కానీ సాటర్డే సండే అయితే ఆమె క్లాప్స్ కొట్టలేదు, నీట్గా చాలా పద్ధతిగా అలా కూర్చుందనమాట.
నాకేమనిపిస్తుందంటే she has a separate face, అంటే తనకి రెండో ముఖం కూడా ఉందని నాకు అనిపిస్తుంది. యాక్చువల్గా యష్మి చూడడానికి చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. కానీ తను మాట్లాడే విధానం ఎదటి వాళ్ళని ఏమంటారు తగ్గించి చులకనగా మాట్లాడే విధానం నాకైతే నచ్చలేదు. అండ్ సీత కూడా చాలా అంటే చాలా బాగా ఆడుతుంది, ఆడుతుంది కూడా. అండ్ సీత ఏంటి అంటే ఒక మాటని అక్కడ పట్టేసుకొని స్టిక్ అయిపోతుంది. ఒకటి ఎవరికైనా పర్సనల్గా ఏ విషయంలోనైనా కోపం వస్తుంది. సో కోపం వచ్చినప్పుడు చూపిస్తారు, అది అక్కడితో వదిలేస్తే అయిపోతుందేమో, దాన్ని పట్టుకొని లాగేదానికన్నా. ఎందుకు అంటే ఒక గేమ్ ఆడుతున్నాము అన్నప్పుడు ఎదటి వాళ్ళని ఇరిటేట్ చేసి వాళ్ళని తప్పు చేసి బయటికి పంపించే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఆ చిన్నది సీతకి తెలిస్తే తను కూడా మంచి ప్లేయర్. నైనిక ఏంటంటే పాపం కోపం వచ్చినా చెప్పలేదు. ఒకటే పాపం తన ఆలోచన అంతా ఏంటి అంటే, నైనిక ఏంటి అంటే ఒక సామెత ఉంటుంది కదా, ఎరక్కపోయి ఇరుక్కుపోయానని. ఆ రోజు తనని యష్మిని చీఫ్గా చేయకుండా ఉండుంటే బాగుండేదేమో అని పాపం ఆలోచిస్తూనే ఉంది. కానీ నైనిక కూడా చాలా మంచి ప్లేయరు, చాలా అంటే చాలా. తను ఎందుకు వచ్చిందో అది చేసుకోవడానికి కరెక్ట్గా దానిపైనే స్టిక్ అయ్యి ఉంది అని నాకు అనిపిస్తుంది. అలాగే శేఖర్ బాషా గారు కానీ ఆదిత్య గారు కానీ ఆల్రెడీ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మణికంఠ కూడా చాలా మంచిగా డెవలప్ అయ్యాడు అనుకోవాలి. ఈ 3 డేస్లో కూడా మణికంఠ చాలా డెవలప్ అయ్యాడు. ఏదో మూల కూర్చొని మనసు గతింతే మనిషి బ్రతికింతే అని ఒక సాంగ్ వేసుకుంటూ కూర్చున్నాడు. కానీ ఆ సాంగ్లోంచి పాపం అందరూ కూడా బయటికి లాక్కొచ్చారు. సో హ్యాపీ మణికంఠ. ఇంకా సింపతి ఓట్స్ ఇలాంటివేమి ఇంక ఈ వీక్ నుంచి అయితే అవ్వదు. లాస్ట్ వీక్ అంతా పాపం తను ఆ ట్రామాలో ఉండిపోయాడు కాబట్టి జనాలు కూడా తనకు జరిగిందే అయి ఉండొచ్చు, కానీ సింపతితో కూడా మణికంఠకు అనేది ఓట్లు అయితే పడ్డాయని అందరూ అనుకుంటున్నారు. అది నిజమై కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబక్క అండ్ నిఖిల్, వీళ్ళిద్దరి మధ్య పోరైతే ఫ్రైడే నార్మల్గా జరగలేదు. బేబక్క మనస్తత్వం ఏంటి అంటే పాపం హౌస్లోకి రాగానే అందరితో మాట్లాడింది, అందరూ దగ్గరగా ఉంటారు అనుకునింది. కానీ తను ఎటు వెళ్తే అటే చుక్క ఎదురైంది అనమాట. ఎవరితో మాట్లాడితే వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే. అంటే నేనేమంటాను అంటే వచ్చిన రోజు నుంచి ఒక 2-3 వీక్స్ అయిన తర్వాత ఒకళ్ళని పర్సనల్గా మనం ఫ్రెండ్ చేసుకుంటే వాళ్ళు బాండింగ్ అనేది బాగుంటుంది. రాగానే నువ్వు నా ఫ్రెండ్ అన్నది రాగానే వచ్చినట్టే పోగానే పోతుంది అనమాట. సో బేబక్క విషయంలో కూడా అలాగే అయింది. పాపం అందరితో మింగిల్ అవ్వడానికి ట్రై చేసింది కానీ అవ్వలేదు.
పాపం ఏంటో తెలియదు కానీ కుక్కరా కుక్కరా నువ్వేం చేయగలవే అంటే బిగ్ బాస్లోకి పోయి బేబక్కను బయటికి తీసుకొస్తాను అన్నట్టు అయిపోయింది బేబక్క పని. ఆ కుక్కర్ వల్లే ఎలిమినేట్ అయిపోయింది. పాపం నామినేషన్స్లో కూడా కుక్కర్ వల్ల ఎక్కువ రైజ్ అయిపోయింది. సోనియా అయితే కుక్కర్ని లేపి బేబక్కనైతే ఆ విజిల్తో బయటికి పంపించేసిందని నాకు అనిపించింది. పాపం నిఖిల్ అంటే చెప్పాడు, అంటే ఇలా చేస్తే మంచిది అలా చేస్తే మంచిది అని చెప్పాడు. ఒక మాట ఉంటుంది చూసారా, ఎవరిపైన ఆధారపడకూడదు, ఎవరి మాటలు పట్టుకొని మనం ఊరేగకూడదు. నిఖిల్ మాటలు పట్టుకొని బేబక్క ఊరేగింది, ఊరేగింపుతో పాటు ఇంటికి వెళ్ళిపోయింది. సో పాపం బేబక్కలో నెగిటివ్ ఏం లేదు కానీ తనని ఎంటర్టైన్ చేయడానికి వచ్చింది. ఎంటర్టైన్మెంట్ అయితే ఎక్కడా కనిపించలేదు. కుక్కర్ వల్ల కూడా హైప్ అయ్యి ఆ 2-3 డేస్ మంచిగా కనబడింది తప్ప మిగతా 3 డేస్ తను ఏమీ అంతగా కనిపించలేదు. పాపం చేయడానికి ట్రై చేసి ఉండొచ్చు, మేబీ ఫన్ ఏదైనా క్రియేట్ చేయడానికి ట్రై చేసి ఉండొచ్చు, కానీ అదైతే పండలేదు. ఏంటంటే పాపం ఆషాఢంలో పెట్టాల్సిన గోరింటాకు ఎప్పుడో పెట్టారు, భాద్రపదంలో పెట్టినట్టు అయిపోయింది. పాపం కామెడీ పండలేదు, అందుకే బేబక్క ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఒకటి she a pure hearted అనమాట. ఎందుకు ఇలా అంటున్నాను అంటే ఒక మనిషి ఎవరి మీదైనా కోపం వస్తే అలా కంట్రోల్ చేసుకొని ఉన్నారు అంటే వాళ్ళు వేరేదేదో ఆలోచిస్తున్నారని, లేదు మొహం మీద తిరిగి అనేసారు అడిగేశారు అంటే వాళ్ళ మనసులో ఏమీ లేనట్టు. సో బేబక్ మనసులో ఏం లేదు, తను నిఖిల్ దగ్గర నుంచి ఏదైతే ఆశించిందో అదైతే రాలేదు. అంటే నిఖిల్ నాకు సపోర్ట్ చేస్తాడు, నిఖిల్ క్లాన్లో ఉంటే నేను సర్వైవ్ అవుతాను అనుకునింది. కానీ నిఖిల్ తినని టాలరేట్ చేయలేదు. ఎక్కువ సోనియా మీద డిపెండ్ అయినట్టు, లేకపోతే తన మీదే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టు చూపించాడు. బేబక్క ఆల్రెడీ వచ్చాను, నేను చెప్పాను నిఖిల్కి, నేను వచ్చాను చెప్పాను, కానీ నిఖిల్ నన్ను పట్టించుకోలేదు అని అంటుంది. కానీ నేనేమంటాను అంటే నిఖిల్ మీద డిపెండ్ అవ్వకుండా ఉండుంటే ఫస్ట్ డే 1 నుంచి బేబక్క ఈరోజు హౌస్లో ఉండేది. తను చేసిన మేజర్ ఏంటి అంటే డిపెండ్ అవ్వడం, డిపెండ్ అవ్వకుండా ఉండాలి అనేది నా ఒపీనియన్. నిఖిల్ వల్ల సోనియా వల్ల బయటికి వెళ్ళింది 50% అయితే, బేబక్క ఆలోచన అనేది క్లోజ్ చేయడం వల్ల బయటికి వెళ్ళింది 30%, కామెడీ ఇవ్వలేకపోవడం 20%. మొత్తానికైతే బేబక్క అయితే బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మిగతా వాళ్ళైతే సర్వైవ్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బిగ్ బాస్లోని ఏంటది దాని పేరు, బజ్లో కూడా బేబక్క అయితే వెళ్ళారు. సో మన శంకర్ ఎవరు తను శివ, తన పేరు ఏం పేరు, దాని పేరు గుర్తు రావట్లేదు, సో బజ్లో అయితే తను ఏం చెప్తుంది అంటే, నిఖిల్ వల్లే నేను ఈరోజు బయటకు వచ్చేసాను, తన మీద నమ్మకం పెట్టుకోవడం వల్ల అంటుంది. నేనేమంటాను అంటే నిఖిల్ది తప్పు కాదు, తను పాపం అందరినీ సేవ్ చేయడానికే చూశాడు, అందరితో క్లోజ్ అవ్వడానికే చూశాడు. తను నిజంగా నెగిటివ్గా ఆలోచించి ఉంటే మణికంఠని తన క్లాన్లోకి తీసుకోడు, బేబక్కని తన క్లాన్లోకి తీసుకోడు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే బేబక్క గేమ్స్ ఆడలేదు. అంటే ఇప్పుడు లేడీస్ ఒక 30-35 ఇయర్స్ దాటితే కొన్ని హార్మోనల్స్ చేంజ్ వల్ల బాడీ ఫిట్గా ఉండకపోవడం వల్ల గేమ్స్ అనేవి గట్టిగా ఆడలేరు. అందరని అనను, కొంతమంది ఆడలేరు. సో అలాంటి పర్సనే బేబక్క. పరిగెట్టడం కానీ ఏదన్నా ఆడడం, తను ఫస్ట్ గేమ్లోనే చూపించింది, నేను చేయలేను ఈ గేమ్స్ అని చెప్పేసింది కూడా. సో అలాంటి గేమ్స్ తిన వల్ల నేను గేమ్ ఆడలేనని తెలిసినా కూడా నిఖిల్ తినని తీసుకున్నాడు. మణికంఠ అప్పటికే పెద్ద ట్రాజడీ జరుగుతుంది మణికంఠ చుట్టూ. అంటే ఎలా అంటే, ఏరా బాబు అన్నం తిన్నావా అంటే మణికంఠని నన్ను ఏరా అనేసాడు, తనకి నాకు ఏమంత సంబంధం ఉందని అడిగే క్యారెక్టర్లో ఉన్నాడు మణికంఠ అయితే. సో తనని ఎవ్వరూ తీసుకోవట్లేదు, నేను తీసుకోవాలి అనే వేలో మణికంఠని కూడా తీసుకున్నాడు. కొంతమంది నెగిటివ్గా కూడా అనుకోవచ్చు, తనని తీసుకుంటే సింపతి మీద ఓట్లు వస్తాయని. సింపతి మీద ఓట్లు వచ్చేయడానికి తను గేమ్ ఆడితే సింపతి మీద ఓట్లు వస్తాయి అని అనుకోవడానికైనా తను ఆ వీక్ ఎలిమినేషన్లో లేడు. సో సింపతితో చేయవలసిన పని అయితే నిఖిల్కి లేదు. సో నిఖిల్ వల్ల అయితే బేబక్క అయితే బయటకు వెళ్ళిందా లేదా అనేది ఇంక మీరే చెప్పాలి. నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను 3 డేస్ బ్యాకే ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వడానికి ఛానల్ అనేది పెట్టాను. So please support me. Thank you. Thanks for watching. Bye.